నమస్తే, Jayaho Success Mantra కార్యక్రమానికి స్వాగతం. జీవితంలో వృద్ధిలోకి రావడం ఎలా అనే ఈ అంశం గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో ఉన్నారు ఇండియన్ బ్యాంక్ విశ్రాంత ముఖ్య అధికారి రామ్మోహన్ నమిలే గారు. మరి వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందామా? నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, జీవితంలో ఒకే ఏజు ఒకే క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు ఒకేసారి వృద్ధిలోకి రావడం అనేది జరగట్లేదు, జరగదు కూడా. సో దీన్ని ఏ విధంగా చూడాలి?
చాలా మంచి ప్రశ్న అమ్మా. ఇది అందరూ ఎవరికి వాళ్ళు వేసుకోవాల్సినటువంటి ప్రశ్న. పాస్ట్ తీసుకుంటే, నేను పాస్ట్ అన్న పదం యూస్ చేస్తున్నప్పుడు మనకి కాలంలో పీపీఎఫ్ అని మూడు ఉన్నాయి. పీపీఎఫ్ అంటే సామాన్య తరహాలో పీపీఎఫ్ అంటే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అంటాము. కానీ నా పీపీఎఫ్లో past, present and future.
Future.
మన పాస్ట్ను మనం చూసింటే మనం ఏదో ఐదో తరగతి ఆరో తరగతి చదువుతున్నప్పుడు మన క్లాస్మేట్స్, మన స్కూల్ మేట్స్, మన బెంచ్ మేట్లు, మనం అదే తీరులో కాలేజీలో చదువుతున్నప్పుడు కూడా మన కాలేజ్ మేట్స్, క్లాస్మేట్స్, బెంచ్ మేట్స్ వాళ్ళు ఏ ఏ పొజిషన్లో ఉన్నారో వాళ్ళతో కంపేర్ చేస్తే మనం ఎక్కడ ఉన్నాము అనేది కనుక, ఇది చాలామంది బేరీజు వేసుకుంటారో లేదో తెలీదు. వేసుకుంటే డెఫినెట్గా కొందరు మనకంటే తక్కువ స్థితిలోనూ, తక్కువ స్థితి అన్నప్పుడు we should say socio economic conditions overall, మన పొజిషను, మన సామాజిక హోదా, మన ఆర్థిక వెసులుబాటు, ఇవన్నీ కలిపి మనకన్నా తక్కువ వాళ్ళు ఉన్నారు, ఎక్కువ వాళ్ళు ఉన్నారు. మనము ఈ నిచ్చెనలో ఏదో ఒక దగ్గర మనం ఉన్నాము. ఇప్పుడు మీరు అడిగిన దానికి పాయింట్ ఏమంటే, మనం ఎక్కడున్నామో మనకన్నా తక్కువ ఉన్న వాళ్ళ సంగతి మనం పెద్దగా పట్టించుకోక్కర్లేదు, కానీ పట్టించుకోవాలి. అంటే వాళ్ళు ఎందుకు తక్కువ ఉన్నారు, మన అంతనే క్వాలిఫికేషను మనంతనే ఏజ్ ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు తక్కువ ఉన్నారు, వీళ్ళు ఎందుకు ఎక్కువ ఉన్నారు. తక్కువ ఉన్న వాళ్ళు మనల్ని చూసి మన లెవెల్కి రావడానికి ప్రయత్నించాలి. మనము మనకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళని చూసి మనం అక్కడికి వెళ్ళడానికి ట్రై చేయాలి. అయితే మళ్ళీ మీ ప్రశ్నకి సమాధానంగా, ఏజ్ను బట్టి మనకి కొంత ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఎక్స్పీ అదే ఏజ్కి అందరికీ అదే అనుభవం రాదు. మనము సమాజంలో మనకి మనం ఎట్లా ఎక్స్పోజ్ అవుతున్నామో ఫ్రమ్ టైం టు టైం అనే దాన్ని బేస్ చేసుకునేసి మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది. కానీ ఫిజికల్గా ఏజ్ రన్ అయినంత మాత్రాన మనకి నలభై ఏళ్ళ వాళ్ళు ఇద్దరిని తీసుకుంటే వాళ్ళ ఎక్స్పోజర్ కానీ, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కానీ, వాళ్ళ మెంటల్ మెచ్యూరిటీ కానీ, స్టెబిలిటీలో కానీ వ్యత్యాసం ఉంటుంది డెఫినెట్గా. సో మనకు కావాల్సింది ఏంటి, ఏజ్ అప్రాప్రియేట్ ఎక్స్పోజర్ అనేది ఉండాలి, కానీ అందరికీ సమానంగా ఉండదు. ఉండకపోవడానికి కారణం ఏంటంటే ఎక్స్టర్నల్, ఇంటర్నల్ నుండి రెండు విశేషమైనటువంటి అంశాలండి. ఎక్కడ పోయినా కూడా యూనివర్సల్గా ఇంటర్నల్ అంటే మన లోపల ఉండేది ఇంటర్నల్, మనకి బయట కనిపించేదంతా ఎక్స్టర్నల్. మనకు ఇంటర్నల్లో ఉండే కెపాసిటీస్ కానీ మన శక్తి లోపల ఏదైతుందో దానితోని ఎక్స్టర్నల్ ఎన్విరాన్మెంట్ను అప్రోచ్ అయ్యి యాక్సెస్ అయ్యి చాలా విషయాన్ని ఎక్స్టర్నల్ వరల్డ్లో నుంచి ఇంటర్నలైజ్ ఎవడైతే ఎక్కువ చేసుకుంటాడో he will be most successful person in relation to others. So there is an age, there is an age appropriate activity, maybe education, maybe employment, maybe getting married or like that. దీంట్లో ఎంత ఎక్స్పోజ్ అవుతున్నాడు ఇతను సమాజానికి అంటే అల్టిమేట్గా ఒక చిన్న వాక్యంలో చెప్పాలంటే జీవితం మొత్తం కనుక మనము మంచి కంపెనీ, గుడ్ కంపెనీ, సత్సాంగత్యములో ఉండగలిగిన వాడు definitely he will be a very better position అండి. That is the differentiating factor which makes I mean successful people నుంచి not so successful పీపుల్ని విడదీయడానికి ఇది మేజర్ రీజన్.
జీవితంలో వృద్ధిలోకి రావాలి అంటే విద్య ఎంతవరకు దోహదపడుతుందంటారు?
విద్య ఒక అంశమేనండి. దీనికి సమాధానం చెప్పే ముందు ఎల్ఎల్ అని నా ఓన్ కాన్సెప్ట్.
అంటే సార్?
ఎల్ అంటే లోకము, ఫస్ట్ ఎల్. రెండవ ఎల్ అంటే లోకులు. ఇది లోకము, ఇక్కడ ఉండే ఈ లోకంలో ఉండే మనమంతా లోకులము. అంటే ఇతరులు, ఇందాక నేను ఎక్స్టర్నల్ ఇంటర్నల్ అన్నాను, ఇతరులు మనల్ని తీసేస్తే మిగిలిందంతా ఎక్స్టర్నల్, మనల్ని కలిపితే టోటల్. లోకులు ఇక్కడ ఉంటారు. లోకులు ఏం చేస్తారు? మూడవ ఎల్ చేస్తుంటారు, అది లొల్లి. లోకులు లోకంలో ఉండి లొల్లి చేస్తుంటారు. కానీ మనకి లొల్లి అవసరము లేదు. మనకి సాలిడ్ వర్క్ కావాలి, సాలిడ్ ప్రోగ్రెస్ కావాలి. మనము లోకములో లోకులు చేసే లొల్లి నుండి మనల్ని మనల్ని కాపాడుకుంటూ మనము ప్రగతి పథములో పయనించాలి. అదొక అంశం అండి. రెండవది, మీరు చదువు పాత్ర గురించి అడిగాడు. అభివృద్ధి పథంలో మనకి మూడు విషయాలు ఉన్నాయండి. ఒకటి విజ్ఞానము. విజ్ఞానం అంటే మనము ఆంగ్లంలో ఇన్ఫర్మేషన్ అనొచ్చు, నాలెడ్జ్ అనొచ్చు. అంటే ఇన్ఫర్మేషన్కి నాలెడ్జ్కి తేడా అంటే well connected various pieces of information is knowledge. ఇదొక ఇన్ఫర్మేషను, ఇదొక ఇన్ఫర్మేషను, ఈ రకమైన ఒక వంద ఇన్ఫర్మేషన్లు కానీ వెయ్యి ఇన్ఫర్మేషన్లు కానీ కనెక్టెడ్ కలిపితే ఒక నాలెడ్జ్ అవుతుంది. ఆ రకమైన నాలెడ్జ్లు బోలెడున్నాయి ప్రపంచంలో. మన స్థాయిని బట్టి, మన శక్తి సామర్థ్యాలను బట్టి మనం ఎంతైనా నాలెడ్జ్ అక్వైర్ చేసుకోవచ్చు. That is one thing. This I say విజ్ఞానము. విజ్ఞానం ఉంటే సరిపోదు. నేను అగైన్ ఎల్ఎల్ఎల్ ఎలా అన్నానో I use the words V V V. విజ్ఞానంతో పాటు వివేకం ఉండాలి. వివేకం అంటే విజ్డమ్. విజ్డము లేకుండా ఎంత నాలెడ్జ్ సంపాదించినా కూడా అది మనకి తెలుగులో చెప్పాలంటే సామెతలు,
ముందు చూపు లేకుండా,
ముందు చూపు అనేది ఒకటి బూడిదలో పోసిన పన్నీరు.
పన్నీరు.
అంటే విజ్ఞానాన్ని ఉపయోగించడానికి వివేకము అవసరము. To use the knowledge we require wisdom. So మనం ఎప్పుడైతే హై ఎండ్ నాలెడ్జ్ను అక్వైర్ చేయడానికి ట్రై చేస్తున్నామో దానిని డీల్ చేయడానికి సరిపడా విజ్డమ్ని, వివేకాన్ని మనము పెంపొందించుకోవాల్సి ఉంటుంది. అంటే ఇది కొంత జెనెటికల్గా వస్తుంది, కొంత మనకు మనము కృషి చేసి కూడా మన వివేకాన్ని కూడా మనం పెంచుకోవచ్చు. ఇంకో వి కూడా చెప్తాను, is a part of వివేకం ఓన్లీ, కానీ టు బి వెరీ స్పెసిఫిక్ విచక్షణ, డిస్క్రిషన్ అంటారు ఇంగ్లీష్లో. విచక్షణ జ్ఞానం ఉండాలి. అంటే విచక్షణ విజ్ఞానంలో పార్ట్ అయినా కూడా still it's a major component. విచక్షణతోనే ఇది రైటు ఇది రాంగు అని మనకి స్పష్టంగా తెలుసుకోగలిగిన కెపాసిటీ ఉంటే మంచి విచక్షణ ఉన్నవాడు. సో మనకి విజ్ఞానం ఉండాలి, విజ్ఞానంతో పాటు వివేకము విచక్షణ ఉండాలి. విజ్ఞానం కొంచెం తక్కువ పర్వాలేదు, కానీ వివేక విచక్షణలు సంపూర్ణంగా ఉండాలి. అందుకే చదువు, ఎడ్యుకేషన్ అనేది మనిషి ఓవరాల్ పొజిషన్కి రావడానికి ఇది కొంతవరకే ఉపయోగపడుతుంది. ఎవరికైతే ఇంకొక ఎస్ఎస్ అని ఇంకోటి చెప్తాను నేను, సమయస్ఫూర్తి, సమయజ్ఞత, or I you can even I can say S S I, సమయస్ఫూర్తి, సమయజ్ఞత, ఇంకితజ్ఞత. అంటే తెలుగు కొంచెం బాగా ప్రవేశం ఉన్న వాళ్ళకి ఈ పదాలు క్యాచ్ చేస్తారు. మనిషి ఎదుగుదలలో చదువు కొంత భాగమే. మేబీ అంటే మీరు పర్సంటేజ్ దాంట్లో చెప్పాలంటే that is the minimum thing, around twenty five to thirty percent ఉజ్జాయింపుగా, లేకపోతే మీ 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 శాతం మీరే నిర్ణయించుకోవచ్చు. But that is never hundred percent. ఇప్పుడు ముఖేష్ అంబానీ ఎంబీఏ, నేను కూడా ఎంబీఏ, మేబీ ఆయన ఫారిన్లో చేశాడు, ప్రాబబ్లీ చాలామంది ఎంబీఏలు ఉన్నారు. బట్ అదే ఎంబీఏ క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు why Ambani is like that, why we are like this? So ఇక్కడే మనం కామన్ సెన్స్ యూస్ చేస్తే చదువు ఒక్కటే సరిపోదు అని తెలుస్తుంది. ఇంకో విషయం ఉందమ్మా, మనము ప్రపంచంలో జన్మ ఎత్తినప్పటి నుంచి చచ్చేంతకి మనం మూడే మూడు ఎంటిటీస్తో డీల్ చేస్తాము. Only three, there is no fourth one. ఒకటి వివి అంటాను మళ్ళీ దీన్ని కూడా. ఫస్ట్ we is వ్యక్తులు. మనము ప్రొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మా ఇంటి వస్తు వ్యక్తులతోనో, ఆఫీస్లో వ్యక్తులతోనో, బజార్కి వెళ్తే బజార్లో వ్యక్తులతో డీల్ చేస్తున్నాము.
వ్యక్తులతోనో
రెండవది వస్తువులు, వస్తువులతో డీల్ చేస్తాము. కంప్యూటరు, టేబుల్, చైరు, పెన్ను ఇటువంటి వాటితో డీల్ చేస్తాము. ఈవెన్ ఆ మాటకు వస్తే డబ్బు కూడా వస్తువే.
డబ్బే ఒక విశేషమైన వస్తువు. ఆ డబ్బు అనేటువంటి వస్తువు ఉంటే ఏ వస్తువునైనా తెచ్చుకోవచ్చు ఈ వస్తువుతోని. సో ఇది ఒక సూపర్ వస్తువు, బట్ అల్టిమేట్లీ వస్తువు.
హ్మ్. హ్మ్.
మూడవది విషయము, నాలెడ్జ్ విషయము, పెయింటింగ్ విషయము, మ్యూజిక్ విషయము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు చెప్పండి అమ్మా, లేకపోతే ప్రేక్షకులు ఎవరైనా కూడా ఆలోచించి they can answer themselves. వ్యక్తి, వస్తువు, విషయము ఈ మూడు తప్ప నాలుగోది ఏమైనా మనం డీల్ చేస్తున్నామా మన జీవితకాలంలో?
హ్మ్. హ్మ్.
నాకు తెలిసిందో వీటిని డీల్ చేయడానికి నేను చెప్పిన మూడు విషయాలకి మించి నాలుగో విషయం కూడా లేదు.
హ్మ్.
విజ్ఞానము అంటే information, knowledge you should have.
హ్మ్.
దాన్ని వినియోగించేటువంటి విజ్డము, వివేకం ఉండాలి.
హ్మ్.
వివేకంలో అంతర్భాగంగా ఏది రైటు ఏది రాంగు అనేటువంటి విచక్షణ ఉండాలి. మనము ఇన్స్టంటేనియస్గా ఒక్కొక్కసారి విచక్షణ కోల్పోయి, వివేకం కోల్పోయి, విజ్ఞానం ఉన్నప్పటికీ కూడా మనము ఎవరికి వాళ్ళు చూసుకుంటే జీవితంలో వాళ్ళు otherwise they are good people, కానీ ఆ క్షణంలో విచక్షణ కోల్పోవడం మూలాన they land into trouble.
హ్మ్. హ్మ్.
అంటే కోఆర్డినేషన్ ఉండాలి, సమన్వయం ఉండాలి మనిషిలో.
హ్మ్.
సమతుల్యత, సమన్వయము అనేటివి కనుక ఉంటే ఈ ప్రాబ్లమ్స్ రావమ్మా. మళ్ళీ మీ ప్రశ్నకు అంటే విద్య ఒక్కటే మనిషి ఎదుగుదలకు సరిపోదు, కానీ విద్య లేకపోతే డెఫినెట్గా he will be in disadvantage disadvantage.
హ్మ్. హ్మ్.
Minimum విద్య ఉండాలి.
ఓకే.
సాధారణంగా మనం ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ వరకు మనకి ఫార్మల్ ఎడ్యుకేషన్ అయిపోతుంది.
హ్మ్.
Highest level graduation, P G, P H D అంటే చాలా వరకు చదివినా కూడా ఆ తర్వాత కూడా ఉద్యోగంలో చేరిన తర్వాత కూడా కంటిన్యూయింగ్ ఎడ్యుకేషన్ పద్ధతిలో నైట్ కాలేజీలో కానీ డిస్టెన్స్లో కానీ జీవితం మొత్తం చదువుకోవాలమ్మా.
హ్మ్. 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 హ్మ్.
అది నా నా prescription.
ఓహ్!
I contribute, I mean I subscribe to that idea.
హ్మ్.
ఎంతవరకు చదువుకోవాలి, how long అంటే ఫుల్ స్టాప్ లేదంటే లేదమ్మా.
హ్మ్.
Still you are not stopping.
హ్మ్.
అంటే మనం బతికున్నంత వరకు చదువుకోవాలి. దానికి I use one more acronym, L L L, life long learning.
హ్మ్. హ్మ్.
మనం ఇంకో అరగంటకు చనిపోతున్నామంటే we should know something and then die.
హ్మ్.
So చదువు is not the entire thing for a progress of man.
Okay.